Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. మరి ఈ జూన్ నెలలో ఇస్తారా లేదా, అలాగే మీకు పాత వారి కొత్త వారికి కూడా లింక్స్ చేసుకుంటేనే డబ్బులు బ్యాంకులో పడుతున్నాయా లేదా, మరి ఎంతమందికి పడుతుంది, కొంతమందికి సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల రద్దు అవుతున్నాయి. మరి ఎలా, ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రైతులకు రుణమాఫీ డబ్బులు, అలాగే మహిళల ఖాతాలో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా 2500 మరి పడుతున్నాయా లేదా, మరి ఎప్పుడు పడుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి. ఎలాంటి పత్రాలు కూడా వీళ్ళు చూపించాలి విజిలెన్స్ ఆఫీసర్కు, మహిళలు కూడా ఇంటికి వచ్చినప్పుడు, ఆఫీసర్స్ వచ్చినప్పుడు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ 4000, వికలాంగులకు 6000, హెచ్ఐ బాధితులకు 4000, అలాగే బీడీ కార్మికు, చేనేత కార్మికులు కూడా వాళ్ళకు కూడా 4000 అయితే వస్తాయండి. ఈ 2 నెలల డబ్బులతో సహా మీకు ఈ జూన్లో అయితే వస్తాయి 15వ తేదీ వరకు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మహిళల ఖాతా 2500 జమ అవుతున్నాయి. Thanks for watching.